ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. తులారాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత యొక్క శక్తి తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుండో మీ మీద, మీ ఇంటిళ్లపాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని అసలు గుర్తించలేదు. అలాగే ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ పైనుంచి ఈ తులారాశి వారి యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. తులారాశి వారికి జరిగే అతిపెద్ద శుభవార్తలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఆ దేవత ఎవరు, ఆ దేవత యొక్క శక్తి మీరు ఎలా గుర్తించాలి అనే విషయాల గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు ఇటువంటి ఉపయోగకరమైన విషయాల గురించి మీకు తెలియజేయడానికి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. జ్యోతిష్య చక్రంలో తులారాశి ఏడవ రాశి, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశి పరిధిలోకి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తులారాశి వారు అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో ముందుంటారు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నత స్థానాలు అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కుంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి మంచి విజయాలను సాధిస్తారు. ఆనందంగా ఉండడం, స్థిరత్వంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండుట, దృఢత్వం కలిగి ఉండుట ఈ రాశి వారి యొక్క గొప్ప లక్షణాలని చెప్పుకోవచ్చు. తులారాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులు వీరిని చూడగానే వారు వీరి యొక్క కష్టాలు వీరితో చెప్పుకోవాలని ఆశ కలిగి ఉంటారు. తులారాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఈ తులారాశి వారు చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలిసి ఉంటుంది. వీరు చేయాలనుకున్న పని విషయంలో కృత నిశ్చయంతో ఉంటారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం వెనుకాడరు. ముఖ్యంగా తులారాశి వారు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా అస్సలు ఉండరు. అలాగే వీరు ప్రతి పనిని హృదయపూర్వకంగా చేస్తారు. ఏదో చేశామన్నట్లు కాకుండా ప్రతి ఒక్క పనిలో మనస్సు ఉంచి హృదయపూర్వకంగా ఆ పనిని పూర్తి చేస్తారు. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే ముందుంటారు. అలాగే ఈ తులారాశి వారు దయ, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించినా కూడా మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి నచ్చని వ్యక్తులు తమ పట్ల ఏదైనా తప్పు చేస్తే వారిని క్షమించే గుణం కూడా కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుటకు ఎవరి తరం కాదని చెప్పుకోవచ్చు. తులారాశి వారి మాట తీరులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఇతరులతో కలిసి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం కూడా కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరని చెప్పుకోవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా పడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే తులారాశిలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది మంచి మనస్తత్వం అని చెప్పవచ్చు. తులారాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువ. పన్నెండు రాసుల్లో కల్లా సహనం ఎక్కువ కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే అది తులారాశి మాత్రమే. ఈ యొక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలా కనిపిస్తూ ఉంటారు. ఎలాంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ వీరి గుణం అనేది చాలా బాగా నచ్చుతుంది. అలాగే ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు కష్టాలను వదిలేసి పారిపోయే రకమైతే అస్సలు కాదు. బంధువులకైనా స్నేహితులకైనా కొంచెం పరిచయం ఉన్న వారికైనా సరే ఏదైనా సమస్య వస్తే వారికి అండగా నిలబడతారు. ఒకసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే మాత్రం వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయాలని ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కాదు. వీరితో స్నేహం ఉండే వారి మీద, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా కలిగి ఉంటారు. ఎదుటివారు ఇస్తున్న మర్యాదని కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఈ రాశి వారు గొడవలకు కాలు దువ్వే రకమైతే అస్సలు కాదు. తులారాశి వారు అదృష్ట రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి జీవితం చిన్నప్పటి నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచి ధనం, ధన సంపాదన, సొంతిల్లు నిర్మించుకోవడం జరుగుతుంది. ఇక తులారాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఏమాత్రం ఆ దేవతను గుర్తించట్లేదు. ఒకవేళ మీరు గమనించి ఉంటే గత మూడు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి త్రుటిలో తప్పి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కాబట్టి మీరు చాలా సార్లు గమనించినట్లయితే కొన్ని పనులు మిమ్మల్ని పూర్తిగా ఇబ్బంది పెడుతున్న సమయంలో మీరు వాటి నుంచి త్రుటిలో తప్పించుకో ఉంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు.
ఇవన్నీ ఇలా ఎందుకు జరుగుతున్నాయి అంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మిమ్మల్ని ఎల్లప్పుడూ సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఆ కులదైవం గురించి ఏమాత్రం కూడా అవగాహన అనేది ఉండడం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అలాగే ఇంటి కులదైవంకి సంబంధించిన విషయాలు మనకి చెప్తారో అప్పుడే ఈ కాలంలో ఉన్న వారికి వారి యొక్క కులదైవం గురించి తెలుస్తుంది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఈ సిటీ లైఫ్ లోనే బ్రతికేస్తున్నారు. వారు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ అస్సలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ కూడా మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే తులారాశి వారు ఎంతో నష్టపోవడం జరిగింది. అంటే రాశి చక్రంలో పన్నెండు రాశుల్లో చూసుకుంటే ఆర్థికంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ తులారాశి వారే అని చెప్పాలి. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లు ఏ రాశి వారు కూడా నష్టపోయి ఉండరు. కానీ మీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. దీనికి కారణం మీ కులదైవాన్ని మర్చిపోవడమే. కులదైవంను మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైన సమస్యలు ఏర్పడతాయి. ఈ సమస్యలకు కారణం అనేది తెలియక మనం చాలా సతమతమవుతూ ఉంటాం. ఎప్పుడూ మనకే ఎందుకు ఇలా జరుగుతుంది అనే ఆలోచనలో పడిపోతూ ఉంటాం. వెంటనే మీ పెద్దవారిని మీ కులదైవం గురించి అడిగి తెలుసుకోండి. మీ కులదైవం ఎవరనే విషయం గురించి మీ పెద్దలను తప్పకుండా అడిగి తెలుసుకోండి. ఆ కులదైవం యొక్క విగ్రహం కానీ లేదంటే ఆ కులదైవం యొక్క చిత్రపటాన్ని కానీ మీ ఇంటికి తీసుకుని రండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆ దేవతను స్మరించుకుంటూ లేదంటే ఆ దేవతను పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆ దేవతను నిత్యం మీరు పూజించుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఏమిటంటే కులదైవంను మీ ఇంటికి తెచ్చుకోవాలనుకుంటే పెద్దవాళ్ళని ఒక మంచి రోజు అడిగి ఆ రోజు మీ ఇంట్లో కులదైవంను ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే, ఎంత ధనవంతులైనా సరే దైవం ముందు అవేమీ పనికిరావు. మనం ఏది కూడా దైవానుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి తులారాశి వారు వెంటనే ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నిర్లక్ష్యం చేయడం అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ కులదైవం గురించి పెద్దవాళ్లను అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. ఈ తులారాశి వారు వెంటనే చేయవలసిన పని ఏమిటంటే మీరు ఎక్కువగా ఎదుటి వారిని గుడ్డిగా నమ్ముతారు. ఇలా నమ్మడం తక్షణమే ఆపేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఈ రాశి వారు మనస్సులో ఏ విషయాన్ని దాచుకోకుండా అందరికీ చెప్పేస్తూ ఉంటారు. తులారాశి వారు ఎప్పుడు కూడా విపరీతంగా కష్టపడుతూ ఉంటారు. అలాగే ప్రతి పనిని ఎంతో శ్రద్ధగా చేస్తుంటారు. కానీ చివరికి ఆ పని విఫలమవుతుంది. దానికి కారణం అందరికీ మీరు ఆ పని గురించి చెప్తూ ఉండడం. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏదైనా పని చేయాలనుకుంటే ఆ పని గురించి ఎవ్వరికీ చెప్పకుండా శ్రద్ధగా కష్టపడి చేయండి. మీ కులదైవం ఆశీర్వాదంతో మీ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఒకవేళ మీరు ఈ పని గురించి ఎవరికైనా చెప్పాలి అనుకుంటే పని మొదలు పెట్టాక చెప్పుకోవచ్చు. తులారాశి వారు చాలా తెలివిగా ఖచ్చితంగా ఉంటారు. ఈ రాశి వారికి ఎదుటివారి నుండి ఎటువంటి సహాయము, ప్రోత్సాహం అనేదే ఉండదు. కానీ ఎదుటివారి నుండి కొంచెం ప్రోత్సాహం మాత్రం దొరికితే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కానీ అలాంటి ప్రోత్సాహం మీకు లేకపోవడం వల్ల మీరు భయపడుతూ ఉంటారు. కానీ ఇక నుండి మీరు బాధపడవలసిన అవసరం అస్సలు లేదు. మీ ఇంట్లో మీకు అన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా మంచి ఫలితం అనేది అతి త్వరలో మీకు దక్కబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి నుండి మీరు చేయవలసిన మంచి పనులు మంచి ఫలితం మీకు దక్కబోతుంది. ఇక ఇప్పటి వరకు కర్మ ఫలాలు ఎవరైతే మంచిగా చేశారో వారికి అంతులేని అదృష్టం కలగబోతుంది. ఇక నుండి తులారాశి వారికి మంచి రోజులనే చెప్పాలి. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ తర్వాత మీకు రాబోతున్న అతిపెద్ద శుభవార్తలు ఏమిటంటే, పెళ్లి కుదరట్లేదు అని బాధపడే వారికి అనుకోకుండా సడన్ గా మంచి సంబంధం కుదురుతుంది. అలాగే మంచి ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మంచి స్థాయిలో ఉద్యోగం వస్తుంది. అలాగే మీరు ఏదైనా వాహనం కానీ, ఇల్లు కానీ, స్థలం కానీ కొనాలి అనుకుంటే ఇవన్నీ కొనే సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికైతే విదేశాల్లో చదువుకోవడానికి ఆశ ఉంటుందో వారి కల ఈ పౌర్ణమి తర్వాత నెరవేరబోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారు వ్యాయామం మీద శ్రద్ధ పెట్టాలి. అలాగే ఈ రాశి వారికి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. తులారాశి వారు ఇక నుండి ఎవ్వరికీ భయపడవద్దు. ఎందుకంటే ఇక నుండి మీకు అంతా మంచే జరుగుతుంది. రోజు మీ కులదైవం దగ్గర దీపం వెలిగించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి నమస్కారం చేసుకోండి చాలు. మీ జీవితంలో ఎలాంటి కష్టాలనేవే ఉండవు. అలాగే ఈ రాశి వారు వీలైనంత వరకు పేదవారికి దానం చేయండి. ఇలా చేస్తే మీకు అంతులేని పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. తులారాశి వారు ఎల్లప్పుడూ గోమాతను ఆరాధించాలి. ఎందుకంటే గోమాతలో సర్వ దేవతలు అంటే ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతిరోజు గోమాతను పూజిస్తే మీకు ముక్కోటి దేవతల అనుగ్రహంతో సకల శుభాలు సిద్ధిస్తాయి. చేస్తున్న ప్రతి ఒక్క పనిలో విజయాలను సాధించగలుగుతారు. అలాగే ఈ రాశి వారి ఇంట్లో రోజు దీపారాధన చేయాలి. ఇలా నిత్యం దీపారాధన చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. తులారాశి వారు ఆదివారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములు దానం ఇవ్వాలి. అలాగే శనివారం రోజున శివాలయంలో శివుడికి అభిషేకం చేసి శనగలను దానం ఇవ్వాలి. ఇలా చేస్తే తులారాశి వారికి అంతా మంచే జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.